దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారండి. ఉదయకాలం ప్రార్థన చేసుకున్నారా? ప్రతిరోజు మీ వాగ్దానాలు మీరందరూ చూస్తున్నారు, నమ్ముతున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు బాగుండాలని. కాబట్టి ఇతరులకు కూడా షేర్ చేస్తా ఉండండి వీలైనంత వరకు. ఈరోజు దేవుని వాగ్దానం చూద్దాం. లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం. తన్ను తాను హెచ్చించుకుని ప్రతివాడును తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకుని కొనువాడు హెచ్చింపబడునని చెప్పాను. ఆమేన్, హల్లెలూయా. చక్కటి వాగ్దానం కదండి. తన్ను తాను ఎవరైతే వారికి వారే హెచ్చించుకుంటూ ఉంటారో, నేను గొప్పదాన్ని, నేను గొప్పవాడిని, నాకు అసాధ్యమైంది లేదు, నాలో టాలెంట్ ఉంది, నాలో పాటల వరం ఉంది, నాలో మెసేజ్ ఇస్తాను అని కొంతమంది చూడండి, ఏమి లేకపోయినా వాళ్ళు చాలా హెచ్చించుకుంటూ ఉంటారండి. వారిని దేవుడు ఏం చేస్తారంటే కొన్ని సందర్భాల్లో మనం ఎక్కడైతే హెచ్చించబడతామో తగ్గించబడతా ఉంటాం. అందుకే హెచ్చించుతున్నప్పుడు దేవుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. దేవుడు ఎప్పుడు హెచ్చిస్తాడో అప్పుడు మనము తగ్గించబడుతూ ఉండాలంట. మేము కూడా ప్రారంభ దినాల్లో ఎట్లా ఉన్నామో సేమ్ ఇప్పుడు కూడా అట్లే ఉంటామండి. ఎందుకంటే మా జీవితాన్ని ఎప్పుడు మేము మర్చిపోము. మనం తగ్గించుకుంటూ ఉన్నప్పుడు మనల్ని దేవుడు ప్రతి విషయంలో హెచ్చిస్తూ మనల్ని ఆశీర్వదిస్తూ మనల్ని బలపరుస్తూ ఉంటాడండి. ప్రియ యవ్వన బిడ్డ, ఒకవేళ హెచ్చించబడుతున్నావా నీ ఉద్యోగాన్ని బట్టి, లేదా నీకు ఇచ్చిన ఆ యొక్క ఇంట్లో అవకాశాన్ని బట్టి, ఆ పెద్దరికాన్ని బట్టి నువ్వు గొప్ప గొప్పదానివని ఫీల్ అవుతున్నావా? ఏ మాత్రం కూడా అట్లా అనుకోవడానికి లేదండి. మనం ఎంత తగ్గించుకుంటామో, ఎంత తక్కువగా మనం దిగజారిపోయి బాగా చక్కగా లో లోబడతామో, పెద్ద చిన్నలకు లోబడుతూ మంచిగా ప్రవర్తన కలిగి ఉంటే మనల్ని దేవుడే హెచ్చిస్తాడండి. అనేక మంది ముందు మనల్ని ఒక తలగా ఉంచుతాడంట. కాబట్టి మేము ప్రతి విషయంలో ఎప్పుడు కూడా తగ్గించబడతా ఉంటామండి. కారులో తిరుగుతున్నాం కదా అని అనుకోకూడదండి. ఎక్కడ మనం ఉన్నా మనం మన స్థాయిని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ వాక్యం ద్వారా మనకేమంటే మనం తగ్గించబడుతూ ప్రతి విషయంలో ఉన్నప్పుడు, ఆత్మీయ విషయంలో ముఖ్యంగా మనకి ఏ పాట ఇచ్చినా మనం తగ్గించబడి ఉండాలి. ఒకవేళ నీకు పరిచయం ఇచ్చినా తగ్గించబడి ఉండాలి. అప్పుడు దేవుడు నిన్ను ప్రతి విషయంలో, ఉద్యోగ విషయంలో, ఉద్యోగంలో కూడా నువ్వు తగ్గించుకుంటే దేవుడు నిన్ను హెచ్చిస్తూ ఉంటాడండి. ఈరోజు ఒకవేళ అందగత్తిగా ఉండవేమో, అందం ఉందని హెచ్చించుకుంటున్నావేమో, అందం నిన్ను శాశ్వతంగా పరలోకం చేర్చదు, కానీ అందం మనల్ని పాడు చేస్తుంది. కాబట్టి ఈ రోజున ఈ వాగ్దానాన్ని బట్టి అందరు కళ్ళు మూసి ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఈ రోజునైనా వాగ్దానం ఉంటున్న ప్రతి బిడ్డల్ని బలపరచండి. ఎవరైతే తగ్గించబడుతున్నారనైనా ప్రతి విషయంలో నా ప్రభా వారిని ఇంకా హెచ్చించండి. ఆత్మీయ పరంగా, ఆరోగ్యపరంగా, ఆస్తి ఆస్తి పరంగా వారిని హెచ్చించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎవరైతేనైనా ప్రభా రోగం మీద రోగంతో ఉన్నారో, బాధలో ఉన్నారో వాళ్ళు విడిపించినైనా తండ్రి. ఎవరైతే నా ప్రభా ఆర్థిక సమస్యలతో పేదరికంలో ఉన్నారో వాళ్ళు విడిపించి బలపరిచి ఆశీర్వదించినైనా. ఈరోజు ప్రభా గర్భఫలాన్ని గర్భఫలాన్ని దయచేయన తండ్రి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగం తెచ్చింది. యవ్వన బిడ్డలంతా కూడా అమ్మ నాన్న మట్టి వినే బిడ్డలుగా ఉంచమని, ప్రతి యవ్వన బిడ్డల్ని లోకానుసారం నుంచి తప్పించి వారిని నీ మార్గంలో నడిపించినైనా. ఈరోజు బర్త్డే మ్యారేజ్ చేసుకున్న ప్రతి బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి.